రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. చివరికి మన ఊపిరిలో ఉన్నటువంటి ఆ కాలేజీ గవర్నమెంట్కి తొంభై తొమ్మిది శాతం ఆ హై స్కూల్ వెళ్ళిపోయే దశలో హైకోర్టు స్టే వల్ల ఆగి మళ్ళీ గవర్నమెంట్ మార్గంతో దానికి మళ్ళీ
Eluru Secretary's annual report for the committee meeting held four. Membership N R I pattern members four, League members four eighty, associate members thirty. College foundation day పురస్కరించుకొని సర్వసభ్య ఆడిట్ రిపోర్ట్ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. ఇప్పటి కార్యక్రమాలకు సహకరించిన పూర్వ విద్యార్థులకు కళాశాల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా మీ అందరి సహకారము మృతి చెందిన వారి పేర్లు మీరు తరఫున మూడు స్కాలర్షిప్లు ఇచ్చాము. Thank you.
నీ నెంబర్ నేనే ఇచ్చాను. నేను దాన్ని బట్టి చూసి చెప్తాను.
డాక్టర్ ఎంబీఎస్ గారికి, అట్లాగే స్థానిక సంవత్సరం మన కాలేజీ జరుపుకుంటూ విద్యార్థులకి స్కాలర్షిప్ ఇస్తూ ఈ మన ఓల్డ్ ఈ విద్యార్థి విద్యార్థులందరికీ మేము ఈ కాలేజ్ స్టూడెంట్స్గా ఉండి లైఫ్లో సెటిల్ అయ్యాం. మీరు కూడా ముందు ముందు బాగా జీవితంలో సెటిల్ అయ్యి మీరు కూడా ఈ ఆర్గనైజేషన్లోకి వచ్చి ఆర్గనైజేషన్ బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తూ thank you for giving this opportunity.
ఇక్కడికి చేసిన మన ప్రత్యేకంగా మేనేజ్మెంట్ వారికి ఇంతవరకు మనం చేస్తున్నాం. దానిలో ఆడిట్ పదహారు లక్షల నుంచి మూడు లక్షలు తీసుకొచ్చాం. దాన్ని పూర్తి చేసి ఎంత డిపాజిట్ చేసి దాని మీద వచ్చి వడ్డీతో స్కాలర్షిప్ ఇవ్వమని తెలియజేయడం జరిగింది.
లో ఎంఎస్ చేశారు. చేసిన ఫీల్డ్ ఆ సంస్థ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు ఆయన. వీరు.
ఆశీస్సులు. ఇది చాలా ముఖ్యమైన రోజు. ఏ ఏ కాలేజీకైనా స్ట్రెంగ్త్ ఫౌండేషన్ అనేది ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కూడా ఉంటుంది. ఎందుకు అంటే కొంతకాలం క్రితం మెడ్రాస్ ఐఐటికి ఒక ఓల్డ్ స్టూడెంటు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఆస్తి ఇచ్చారు. అది చాలా గొప్ప విషయం. అట్లాగే కొంతమంది విద్యార్థులు చాలామంది కొన్ని విశ్వవిద్యాలయాలే స్థాపించారు. దాని ఫౌండేషన్ అంతా కూడా ఓల్డ్ స్టూడెంట్స్ అన్నమాట. అట్లాగే మన సిఆర్రెడ్డి కాలేజీకి కూడా దాదాపు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా ఇందాక చెప్పారు, అరవై ఒక్క లక్షల రూపాయల ఫండు స్టూడెంట్ స్కాలర్షిప్స్ కోసం ఏర్పరిచారంటే అది సామాన్యమైన విషయం కాదు. వారి కృషితో ఇంకా కూడా ఇంకా దాదాపు ఇంకా కొన్ని కోట్ల రూపాయలు సేకరిస్తారని నేను కూడా అందుట్లో కూడా మెంబర్నే. ఎందుకంటే ఈ కాలేజీతో అనుబంధం అనేది మాకు తరతరాల నుంచి ఉంది. చాలామందికి, ముఖ్యంగా పిల్లలకి తెలియజేసేది ఏమిటంటే, పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ కాలేజీ స్థాపించినప్పుడు మా తండ్రి కూడా మొదటి విద్యార్థి ఇది కాలేజీ స్థాపించినప్పుడు. అట్లాగే నేను పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో చేరినప్పుడు అందరిలాగే ఈ కాలేజీలో పీయూసీలో చేరినప్పుడు నేను మా తండ్రి గారు కలిసి చక్కగా అందరితో కూడా కాలేజీకి వస్తే అందరి పిల్లలతో తెలిసినా సరే లైన్లో వెళ్ళి ఆ రోజు ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్యం గారు ఉండేవారు. సుబ్రహ్మణ్యం గారికి నమస్కారం పెడితే జీవితంలో మర్చిపోలేని రోజు ఏంటంటే అదే రోజు. Vasu, thank you for second generation. ఇప్పటికీ అది నా చెవుల్లో మోగుతూ ఉంటుంది అనమాట. మా ఫాదర్ పేరు, మా తండ్రి గారి పేరు వాసు, ఆయన కూడా సుబ్రహ్మణ్యం గారి స్టూడెంట్. ఎందుకంటే ఈ కాలేజీకి డిఎస్ సుబ్రహ్మణ్యం గారికి ఉన్న అనుబంధాన్ని ఎవరూ మర్చిపోకుండా తరతరాలుగా తెలియాలని చెప్పి పిల్లలందరికీ చెప్తున్నా. ఈ ఆ ముగ్గురు వ్యక్తుల్ని మనం మర్చిపోకూడదు అనమాట. లక్షల మంది ఈ కాలేజీ నుంచి హైకోర్టు జడ్జీల దగ్గర నుంచి ప్రముఖ స్థానం పొందిన వాళ్ళు అయినప్పుడు మీరు ఏం చేయగలుగుతారనేది ఆలోచించుకోవాలి. కానీ కాలేజీని మర్చిపోకూడదు, అది చాలా ముఖ్యం. ఏ వ్యవస్థ అయినా నిలబడాలంటే ఓల్డ్ స్టూడెంట్స్. కాకినాడ మెడికల్ కాలేజీలో ఓల్డ్ స్టూడెంట్స్ ఒక చక్కటి ఆడిటోరియం కట్టారు. అట్లాగే గుంటూరు మెడికల్ కాలేజీలో ఓల్డ్ స్టూడెంట్స్ చక్కటి హాస్పిటల్ ఎక్స్పాన్షన్ కోసం దాదాపు వంద కోట్ల రూపాయలు పోగు చేసి కట్టారు. ఒక ఓల్డ్ స్టూడెంట్స్ ఆడిటోరియం కట్టారు. అట్లాగే మీరు కూడా భవిష్యత్తులో ఈ కాలేజీని కూడా ఆ స్థాయికి తీసుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క
వారిని సత్కరిస్తూ ఉన్నారు.
ఇదే వేదిక మీద నాకు సన్మానం జరుగుద్దని కానీ, ఇదే వేదిక మీద నేను మాట్లాడతాను కానీ ఆ రోజున ఊహించలా. మరి పిల్లలందరూ తెలుసుకోవాలి, ఒక గోల్, ఒక అచీవ్మెంట్. మేము చదువుకునే రోజుల్లో కూడా ఆ రోజున కృష్ణాజీ గారు, కృష్ణారావు గారు ఇద్దరు ప్రిన్సిపల్ మరి పర్యవేక్షణలో కాలేజీ నేను చదువుకున్న ఐదు సంవత్సరాలు కూడా జరిగింది. నేను ఎంకామ్ చదివినప్పటికీ డిస్కంటిన్యూ చేశాను. ఆ రోజుల్లో మరి కాలేజీలో డిసిప్లిన్ ఏ విధంగా ఉండేది అనేది బాగా క్రమశిక్షణతో ఈ రోజున నేను ఈ స్థాయికి వచ్చి ఈ కాలేజీ స్టూడెంట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను, సిఆర్ రెడ్డి కాలేజీ. ఎందుకంటే మా ఫాదర్ నుంచి ఒక ఇన్స్పిరేషన్ నేర్చుకున్నాం. అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క గోల్ సాధించాలనే కార్యక్రమంలో మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎన్నుకోవడం జరిగింది. మా ఇందాక నా బయోడేటా చెప్పారు, నా బయోడేటాలో ఒకటి కూడా ఉంది ఇక్కడ. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను కూడా క్లాస్ రిప్రజెంటేటివ్గా పోటీ చేసి ఒక ఓటు తేడాతో ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు శర్మ గారు ఇంకో నా ఫ్రెండ్స్ వచ్చారు, వీళ్ళిద్దరూ నా ప్రత్యర్థికి బాగా క్లోజ్. ఈ రెండు ఓట్లు కూడా ఆయనకే వేశారు. నేను ఓడిపోవడానికి కూడా కారణం ఓడిపోయారని నేను ఎప్పుడు ఇది అవ్వలేదు. అలాగే ఏలూరు చరిత్రలో ఎవరికి రానటువంటిది, మళ్ళీ ఎప్పుడు రాలేనటువంటిది చరిత్రని నాకు అందరూ కూడా అందించినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది నేను సాధించడానికి నా తల్లిదండ్రులే కారణం అని చెప్పి, నా తల్లిదండ్రులు ఇచ్చిన దీవెనల వల్లే నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పి నేను నమ్ముతున్నాను తప్పనిసరిగా. ఎందుకంటే ఆ రోజుల్లో మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పటికీ ఆ రోజులతో విలువలు గల రాజకీయాలు చేసి అవి మాకు నేర్పారు. అదే విలువలు గల రాజకీయాలతో వచ్చాం కాబట్టి ఏదైతే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒకటి చీకటి రోజులు నడిచినాయో మళ్ళీ డిసిప్లిన్కి ప్రజలు గుర్తించి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి హిస్టరీ అందించారు అని అంటే అది డిసిప్లిన్కి ఉన్న సిన్సియారిటీ అని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజున మరి అందరూ కూడా మీరు కూడా పిల్లలు లీడర్స్ అవ్వచ్చు, ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఎన్నుకుంటారో ఆ ఎన్నుకున్న దాంట్లో ఉత్తీర్ణత సంపాదించి కాలేజీ చరిత్రని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్న బాధ్యతను మీరు అందరూ తీసుకోవాలని సభాముఖం ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెబుతూ నాకు ఈ సభ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మరి నాకు ఇంకొక కార్యక్రమం ఉంది.
మరి ప్రతి సంవత్సరం కూడా ఎనభై మందికి ఇస్తున్నారు. మరి ఓల్డ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ వారిని అభినందిస్తూ నేను కూడా మరి ఏదైతే ఓల్డ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఒక మెంబర్గా నేను ఉన్నానో, ప్రతి సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి నేను కూడా ఒక ఇద్దరికి స్కాలర్షిప్ ఇవ్వడానికి నేను ప్రకటిస్తూ వాళ్ళకి అందజేస్తాను. అది వచ్చే సంవత్సరం నుంచి మరి ఈ సంవత్సరం వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేశారు, ఇవ్వకపోతే అందులో కూడా పార్టిసిపేట్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ఒక పాత విద్యార్థిగా నేను మళ్ళీ ఓ తోటి విద్యార్థికి సాయం చేశాననే గర్వకారణంగా, ఎందుకంటే నేను కూడా ప్రతి సంవత్సరం నా చిన్ననాటి నుంచి కూడా ఎంతో మంది చదివించాను చదువు గల విలువలకి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సంవత్సరం ఎనభై మందిని చదివిస్తున్నాను. నేను తప్పనిసరిగా ఆ సంఖ్యని నేను పెంచుకుంటానే వస్తాను. ఎందుకంటే చదువు అనేది సమాజంలో చాలా ఇది. మన చదువుతో మన తెలివితేటలతో మనం బతకచ్చు. ఒక ఉద్యోగం ఉన్నా లేకపోయినా చదువు బతకనేస్తుంది అనేది ఏ విధమైన ఉందో తప్పనిసరిగా చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకోవడం సెలవు తీసుకుంటాను. ఇందాక కూడా ప్రసాద్ గారు అన్నారు, ఒక విషయం చెప్తా. టంగుటూరి ప్రసాద్ ప్రకాశం పంతులు గారు ఆ రోజున మరి దీనికి ఇచ్చేశారని. ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఏలూరు వచ్చినప్పుడు స్వతంత్ర పోరాటంలో భాగస్వామ్యంగా ఆయన దగ్గర డబ్బులు లేవంటే మా తాతయ్య గారికి ఫోన్ చేసి, నాయుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఏలూరు వచ్చానని చెప్తే మా తాతయ్య గారు రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆయనకి పదివేల రూపాయలు ఆ రోజున చందా అందించారు. ఎందుకంటే మా తాతయ్య గారు జస్టిస్ పార్టీ అయినప్పటికీ కూడా స్వతంత్ర పోరాటంలో స్వతంత్ర పోరాటంలో అందరూ భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో మరి ఆ రోజుల్లోనే ఆ పదివేల రూపాయలు ఇవ్వాలంటే వాళ్ళ పది కోట్లతో సంబంధం సమానం. కానీ ఆ రోజున కూడా వెళ్ళి, ఎందుకంటే ఆ రోజున స్నేహం కానీ ఆప్యాయతలు కానీ అలా ఉండే, అది ఈ రోజు కూడా మా తాతయ్య గారి చరిత్రలో అది మిగిలిపోయింది. చరిత్రలో అటువంటి విషయాలు ఎప్పుడు కూడా మనం ఏమి పట్టుకెళ్ళాం. చరిత్ర అనేది తరతరాలు వెయ్యేళ్ళైనా కూడా ఎప్పుడు కూడా, ఇప్పుడు శ్రీకృష్ణ దేవరాయల గురించి వాటిని కూడా మనం చెప్పుకుంటామంటే అదొక చరిత్ర. అటువంటి చరిత్రలో ఉండే విషయాలు చేయడానికి మీ అందరూ కూడా అంకురార్పణ చేయాలని మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
అభినందన. దీన్ని ఇచ్చిన వారు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు గారు.
అన్న అన్న ఒకసారి ఇటు చూడండి అన్న, ఒకసారి
వెళ్ళమ్మ. నెక్స్ట్ పి అనౌన్స్ చేస్తారు. ఇది ఇది కూడా మన ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు గారు ఇచ్చారు.
అన్న అన్న ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి.
హైదరాబాద్ వారు ఇచ్చారు. జి హారిక.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ.
అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.